అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లు, అదేవిధంగా డిఏ అరియర్కి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియో మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే గత నెలలో కొన్ని అప్డేట్స్ కారణంగా శాలరీ బిల్లులు ప్రాసెసింగ్ అయితే ఆలస్యమైంది. ఈ నెలలో అయితే ఉద్యోగ సంబంధించి ఎన్యూల్ లీవ్స్ మరియు అడిషనల్ ఇంక్రిమెంట్ డీటెయిల్స్ని హార్డ్ కాపీ రూపంలో సమర్పించాలని సూచించడం అయితే జరిగిందండి. ఇక పెండింగ్ అప్డేట్స్ అన్నీ ఈ నెలలోనే పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ అయ్యాయి. మొత్తానికైతే సిఎంఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు శాలరీ బిల్స్ అయితే ఈ విధంగా అయితే అప్లోడ్ అవుతూ ఉన్నాయండి. మనకి ఇక్కడ గమనించవచ్చు. ఈ నెల శాలరీ బిల్లులు ప్రాసెసింగ్ సమయంలో టోకెన్ నెంబర్లు కూడా సంబంధిత అధికారులకు అందించబడుతూ ఉన్నాయి. ఇటీవలే ఆర్థిక శాఖతో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించిన సందర్భంగా ఏపీలోని ఉద్యోగులకి, పెన్షనర్లకి తమ జీతాలు, పెన్షన్లు 1వ తేదీన అందుకునేలా చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు అయితే జారీ అయ్యాయండి. అటు ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. నిధి యాప్లో అయితే ఈ విధంగా అయితే ఖచ్చితంగా అందరికీ కూడా ఉద్యోగులకి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. మన యూజర్ లాగిన్, యూజర్ ఐడి, అదేవిధంగా పాస్వర్డ్ ఎంటర్ చేసి మన యొక్క పే స్లిప్స్ని అయితే ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ అన్ని మంత్స్కి కలిపి ఉంటాయి కాబట్టి మనము ఈ మంత్కి సంబంధించిన పే స్లిప్స్ని ఒకసారి డౌన్లోడ్ చేసుకొని అన్నీ కూడా ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు అయితే గమనించి వాటికి సంబంధించి ఎలాంటి తప్పులు పొరపాట్లు లేకుండా ఉన్నట్లయితే సరే అండి. ఒకవేళ ఏదైనా పొరపాటు ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ఎస్టీఓ గారికి సంప్రదించి ఖచ్చితంగా వాటిని నివృత్తి అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మన పే స్లిప్స్ని అయితే ఖచ్చితంగా అందరూ కూడా గమనించాలండి. ఇక బిల్లుల స్టేటస్ కనుక గమనించినట్లయితే చాలా వరకు బిల్లులు అయితే బిల్ not approval అయితే ఉన్నాయండి, గమనించవచ్చు. చాలా వరకు బిల్లులు అయితే చెక్ చేయడం అయితే జరిగింది. కొన్ని బిల్లులు అయితే ఖచ్చితంగా పేమెంట్ స్టేటస్ అయితే కనుక వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయి. ఈ విధంగా రకరకాలుగా బిల్లులు అయితే బిల్ not approved, అదేవిధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఖచ్చితంగా ఈసారి ఎస్టీఓ గారి పరిధిలో కనుక చూసినట్లయితే తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలికి సంబంధించిన బిల్లులన్నీ కూడా ఈ విధంగా బిల్ not approval అయితే ఉన్నాయండి. అయితే అప్రూవల్ అయిన బిల్లుల వివరాలు గమనించినట్లయితే Kovur, Nellore water resource department Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada, Prakasam డిస్టిక్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళండి. అదేవిధంగా నెల్లూరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా అప్రూవల్ అయితే అయ్యాయి. ఇక Madakasira animal husband Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, పార్వతీపురంకు సంబంధించిన బిల్లులు అయితే అప్రూవ్ అయితే అయినాయండి. ఇక పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి, హెల్త్ డిపార్ట్మెంటు, ఇక విద్యాశాఖ, పంచాయతీరాజ్ శాఖ డిపార్ట్మెంట్లకి ఖచ్చితంగా ముందుగా 1వ తేదీన అయితే ఖచ్చితంగా జమ అవుతాయండి. ముందుగా వీటి జీతాలు పెన్షన్లు జమ అయిన తర్వాతనే మిగిలిన వారందరికీ కూడా జమ కాబోతున్నాయి. ఇక ఏపీ సర్వీస్ పెన్షన్లు, ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించి ఒక ముఖ్య గమనిక అయితే రావటం జరిగిందండి. ఇది 1-1-2025 నుంచి కూడా 28-2-2025 వరకు కూడా లైఫ్ సర్టిఫికెట్ని అయితే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ సమర్పించాల్సి అయితే ఉంటుందండి. ఖచ్చితంగా సమయం అయితే గడిచిపోయింది. 28వ తేదీ చివరి తేదీ కావడంతో ఖచ్చితంగా అందరూ కూడా సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ ఖచ్చితంగా అయితే సమర్పించాలండి. ఈ విధంగా ఉంటుంది. లైఫ్ సర్టిఫికేట్ని అయితే ఖచ్చితంగా అందరూ కూడా సమర్పించినట్లయితే మనకి మార్చి నెల పెన్షన్ అనేది ఆగకుండా అయితే అందరికీ రావటం జరుగుతుంది. లేకపోతే మార్చి నెల పెన్షన్ అయితే ఆగిపోతుందండి. ఇక మనం ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ 28 ప్రకారం మనకైతే డిఆర్ఎస్ అయితే రావాల్సి అయితే ఉన్నాయండి. పెండింగ్లో ఉన్న డిఆర్ఎస్ అయితే కుప్పలు కుప్పలుగా పేరుకుపోయాయి. ఏకంగా 212 నెలల డిఆర్ఎస్ రావాల్సి అయితే ఉంది. అయితే 28వ జీవో ప్రకారం అయితే మనకి మూడో విడత మార్చి 2025లో అయితే మనకి ముఖ్యంగా ఈ యొక్క మూడో విడతకు సంబంధించి ఫిబ్రవరి 2025లో సిఎఫ్ఎంఎస్లో అయితే మనకి ఈ యొక్క బిల్లులు అయితే రావాల్సి అయితే ఉందండి. ఈ 2025 గమనించవచ్చు, ఫిబ్రవరిలో అయితే మూడవ ఇన్స్టాల్మెంట్ అయితే మనకి రావాల్సి అయితే ఉందండి ఉద్యోగులకు సంబంధించి. అయితే వీటికి సంబంధించి అమౌంట్ అయితే ఖచ్చితంగా ఫిబ్రవరిలో అయితే జమ కాబోతుందండి. ఈ యొక్క అరియర్స్ బిల్లులన్నీ కూడా మనకి జీతాలతో పాటు కాకుండా సపరేట్గా అయితే జమ కావడం జరుగుతుందండి. ఈ యొక్క బిల్లులు మనం కనుక ప్రభుత్వం ఎనేబుల్ చేసినట్లయితే, మనం అప్లోడ్ చేసుకున్నట్లయితే బిల్లులన్నీ కూడా అరియర్స్ బిల్లులు అవన్నీ కూడా మనకి జీతాలతో పాటు కాకుండా తర్వాత అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఖచ్చితంగా ఈ యొక్క ఫిబ్రవరి నెల జీతాలు పెన్షన్లతో పాటు అయితే మార్చిలో అయితే మనకి ఈ యొక్క డిఆర్ఎస్ అయితే మూడో విడతకు సంబంధించి అయితే జమ కాబోతున్నాయండి. గమనించవచ్చు, ఇక్కడ మనకి 20,000 బేసిక్ పే వచ్చే ఒక ఉద్యోగికి 3,640 రూపాయలు మూడో విడత కింద అయితే రావటం జరుగుతుందండి. అదేవిధంగా 24,200 రూపాయలు వచ్చే ఉద్యోగికి బేసిక్ శాలరీ వచ్చే వారికి 4,404 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుందండి. ఈ విధంగా లిస్ట్ అయితే రావటం జరుగుతుంది. ఏ బేసిక్ వారికి ఎంత డిఏ అరియర్స్ అనేవి జమ అవుతాయి, అటు పెన్షన్లకి ఇటు ఉద్యోగులకి ఇద్దరికి కూడా డిఏ అరియర్స్ మరియు డిఆర్ అరియర్స్ ఇద్దరికి కూడా జమ కాబోతున్నట్టు సమాచారం అయితే రావటం జరిగిందండి. ఈ విధంగా ప్రభుత్వం ఈ డిఏ అరియర్స్ని విడుదల చేసి ముఖ్యంగా విడుదల చేస్తూ ఆర్థిక భరోసాను అయితే కల్పించబోతుంది. ముఖ్యంగా ఆర్థికంగా చాలా వరకు కూడా ఉద్యోగులకి కానీ పెన్షన్లకు కానీ కొంచెం మేలైతే జరగబోతుందండి. ఈ విధంగా చాలా వరకు కూడా డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా ఈ మూడో విడతకు సంబంధించి ఫిబ్రవరిలో అయితే జమ కాబోతున్నాయి. అంటే ఫిబ్రవరి నెల జీతాలు పెన్షన్లతో పాటుగా మార్చిలో అయితే ఈ యొక్క బిల్లులు అనేవి మనకి జమ కావడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి ఇంకా ప్రభుత్వం అయితే మనకి అరియర్స్ బిల్లులు అయితే ఎనేబుల్ అయితే చేయలేదండి. ఖచ్చితంగా ఈ శాలరీలు అయితే జమ అయిన తర్వాత మనకి ఈ డిఏ అరియర్స్ని బిల్లులు అప్లోడ్ చేసుకోవాలని చెప్పి మనకి అరియర్స్ సైట్ అయితే ఎనేబుల్ కావడం అయితే జరుగుతుంది. అప్పుడు ఈ బిల్లులన్నీ కూడా అప్లోడ్ చేసినట్లయితే మనకి జమ అవుతుందండి. ఏకంగా 1,80,000 కనుక వచ్చినట్లయితే వారికి 32,796 రూపాయల వరకు కూడా ఈ డిఏ అరియర్స్ అయితే అందడంతో భారీ ఊరటైతే లభించబోతుంది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. ఉద్యోగ పెన్షన్లకు ఇన్ని సంవత్సరాలుగా అంటే 2018 నుంచి కూడా చాలా వరకు పెండింగ్లు అయితే ఉన్నాయి. ఈసారి ఈ చిన్న అమౌంట్ అయితే చాలామందికి అయితే జమ కాబోతుంది. ఉద్యోగులకి పెన్షన్లకి ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మన బేసిక్ని బట్టే మనకు వచ్చే అరియర్స్ అయితే ఉంటాయండి. ఎక్కువ బేసిక్ వచ్చే వారికి ఎక్కువ, తక్కువ బేసిక్ వచ్చే వారికి తక్కువ అరియర్స్ అయితే జమ కావడం జరుగుతూ ఉంటుంది. అయితే మనకి ఈ డిఏ అరియర్స్లో ఖచ్చితంగా మూడో విడతకు సంబంధించి అంటే మనకి మూడు విడతలకు కలిపి ఈ విధంగా 92,000 కనుక బేసిక్ శాలరీ వచ్చిన వారికి మూడు విడతలకి కలిపి 50,232 రూపాయలు అయితే అవుతుందండి. దీంట్లో మూడు భాగాలు చేసినట్లయితే మనకు మూడో భాగం 16,744 రూపాయలు అయితే జమ అవుతుంది. ఈ విషయాన్ని అయితే గమనించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.